జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని వచ్చే నెల 1న జరగనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభ వేదికను శనివారం కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు, ప్రభుత్వ whip Dharmapuri MLA Adluri Laxman Kumar, senior Congress party నాయకులు జువ్వాడి కృష్ణారావులతో కలిసి పరిశీలించారు. కోరుట్ల పట్టణంలోని ప్రభుత్వ పశు వైద్య కళాశాల సమీపంలోని జాతీయ రహదారి పక్కన సభ వేదిక ఏర్పాటు చేయనున్నట్లు జువ్వాడి నరసింహారావు విలేకరులకు తెలిపారు. మే 1న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభ ఉదయం 11 గంటలకు ఉంటుందని, నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ప్రజలు అత్యధిక సంఖ్యలో హాజరై ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జువ్వాడి నరసింహరావు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్లతో పాటు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జువ్వాడి కృష్ణారావుతో చెన్నమనేని శ్రీనివాస్, కాటపల్లి శ్రీనివాస్ పాటు కోరుట్ల మండల నాయకులు, పట్టణ నాయకులు, కౌన్సిలర్లు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మైనార్టీ సెల్ నాయకులు, ఎస్ఎస్ఎల్ నాయకులు తదితరులు ఉన్నారు.
ఓకే ఓకే పైకి
బాగా మంచిగా.
మీదికి చూడు మేడం, అన్న గిరి చూడు.
అన్న ఒకసారి టోపీ తీయ అన్న.
టోపీ.
తలకాయ నొప్పి.
లేలే.
మళ్ళీ పోతాయి.
పార్కింగ్ ప్రాబ్లం ఏం లేదు సార్, పార్కింగ్ సఫిషియెంట్ ఉంది సార్. అది లోపల ఉంది, ఇటు కోనరావుపేట రూట్.
అదే ఏం చేసిరంటే లాస్ట్ వచ్చి ఇది వచ్చి ఈడ ఒక గేట్ ఓపెన్ లేకుంటే గేట్ ఓపెన్ చేస్తే అటు పార్కింగ్ వాళ్ళంతా ఇట్లా వచ్చింది. ఇప్పుడు జనరల్ పబ్లిక్ కూడా అటు పక్క లోపల పార్కింగ్ ఉంది సార్.
అటు నుండి వచ్చిన ఇట్లా వచ్చి
దీని ఈ చెట్ల తర్వాత మొత్తం ఫుల్ ఓపెన్ ప్లేస్.
జనరల్ పార్కింగ్ సార్ అది మన
ఆడ బస్సులు పెట్టుకుని
జగిత్యాల నుంచి వచ్చి మొత్తం అడ్డే పెట్టేసి ఇటు వచ్చేస్తారు.
కోనరావుపేట జగిత్యాల రూట్ మొత్తం అది సార్, నిజామాబాద్ రూట్ మొత్తం ఇది సార్.
జగిత్యాలదేమో అక్కడ ఉంటుంది సార్, రోడ్ అవతల.
రెండు కాన్ఫరెన్స్
ఇటు ఆర్మూర్ ఏం లేదు.
ఆ రోడ్డు పక్కన కూడా కూల ప్లేస్ బాగుంది, అటు కూడా బాగుంటుంది.
అవును, అటు ఇక్కడ సాపి చేయించినాం, ఇక్కడ సాపి ఏ గిలా టెన్షన్ లేదు.
జగిత్యాల కోరుట్లు అని చెప్పినారు. కేసు వస్తే తిప్పి కొడితే ఆర్మూర్ నుంచి ఒక 2000 మంది, బాల్కొండ నుంచి 2000 మంది ప్రాబబిలిటీ చాలా నియర్ బై కాన్స్టిట్యున్సీ.
శాసన మండలి సభ్యులు, నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పెద్దల జీవన్ రెడ్డి గారి యొక్క గెలుపు కోసం గౌరవ ముఖ్యమంత్రి ప్రజల మధ్యలో నిత్యము వారు ముఖ్యమంత్రి అయి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజల మధ్య ఉన్నటువంటి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు రేపు మే 1వ తారీఖు రోజు నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గెలుపు కోసం రావడం జరుగుతుంది.
కొద్దిగా వెనక.
మరి ఉదయం 11 గంటలకు మరి కోరుట్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలు నరసింహరావు గారి యొక్క వారి యొక్క కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మరి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి యొక్క రాక గెలుపు కోసం, పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారి గెలుపు కోసం పెద్ద ఎత్తున నిజామాబాద్ పార్లమెంట్ వారి నియోజకవర్గం నుంచి, అదేవిధంగా కోరుట్ల నియోజకవర్గం నుంచి, జగిత్యాల నియోజకవర్గం నుంచి, 7 నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, శ్రేణులు, అన్ని వర్గాల ప్రజలు, రైతులు, ముఖ్యంగా ఏదైతే ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆ రోజు పాదయాత్రలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తా అని చెప్పేసి అది తెరిపించే విషయంలో కూడా ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసి ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసి మరి దాని ద్వారా మన గౌరవ IT శాఖ మంత్రి వర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారి యొక్క దాని ఏ విధంగా ఈ షుగర్ ఫ్యాక్టరీ తెరిపించాలి, ఈ చెరుకు రైతులను ఏ విధంగా మేలు చేయాలి, మద్దతు ధర రైతాంగానికి ఏ విధంగా ఇవ్వాలనే విషయంలో కూడా వారు చర్చించడం జరిగింది. దానిలో భాగంగా మరి ఈరోజు వారు ముఖ్యమంత్రి అయ్యి అధికారపరంగా మరి కోరుట్ల నియోజకవర్గం జగిత్యాల జిల్లాకు భాగం కోరుట్ల నియోజకవర్గం పెద్ద ఎత్తున వారు రావడం జరుగుతుంది. కాబట్టి మరి ముఖ్యంగా అన్ని వర్గాల ప్రజలకు, రైతాంగానికి మేము పిలుపునిస్తున్నాము. అదేవిధంగా మహిళా సోదరిమణులకు, నిరుద్యోగ యువకులకు, యువతకు, మన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలకు సంబంధించిన యువన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా రైతు ఆధారితటువంటి ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క రైతుల కష్టాల విషయంలో కానీ, రైతుల ఇబ్బందుల విషయంలో కానీ ఇక్కడ నరసింహరావు గారు వారి యొక్క రైతుల పక్షాన వినతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, ఎందుకంటే తక్కువ టైం ఉన్నది. మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నాకు నిన్న వేం నరేందర్ రెడ్డి గారు మరి నరసింహన్న గారితో నాతో మాట్లాడడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరితో మీరు కూర్చొని మాట్లాడి మన గ్రామ గ్రామాన పెద్ద ఎత్తున మరి సమీకరణ చేసే విధంగా మీరు ఆలోచన చేయాలని చెప్పేసి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగా మన నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా మరి రైతుల నిత్యం రైతుల మధ్యలో మరి వారు తపన పడుతూ రైతులకు మేలు చేయాలన్నటువంటి ఆలోచన కలిగినటువంటి నాయకుడు, మరి అదేవిధంగా గల్ఫ్ కార్మికులకు కానీ, అదేవిధంగా నిరుద్యోగ యువకులకు కానీ, మహిళా సోదరిమణులకు కానీ, బీడీ కార్మికులకు కానీ అన్ని విషయాల్లో కూడా పూర్తి అవగాహన ఉన్నటువంటి నాయకుడు మరి జీవన్ రెడ్డి గారు. మీ అందరికీ తెలుసు, వారు శాసన మండలి ఒక అపోజిషన్ లీడర్గా శాసన మండలిలో ఉంటే మీరు వారు శాసన మండలిలో జరిగిన సమావేశాలు చూసుకోండి. వారు మాట్లాడిన సమావేశాల లోపల వారు మాట్లాడిన అంశం అంతా కూడా ఈ ప్రాంత చక్కెర ఫ్యాక్టరీ తెరిపించే విషయంలో కానీ, రైతుల కష్టాల విషయంలో కానీ, అదేవిధంగా గల్ఫ్ కార్మికుల విషయంలో కానీ, ఇంకా మహిళా సోదరిమణులు అనేక సమస్యల విషయంలో కూడా మాట్లాడిన కాదు తప్ప ఏ రోజు కూడా ఆయన ఎక్కడ కూడా ఇంట్లో కూర్చోలేదు. ఈరోజు ఆ ప్రత్యర్థిగా ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థి అరవింద్ కానీ, బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకులు కానీ మన ప్రజల పక్షాన మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నాడు, ఏ రోజైనా పార్లమెంట్లో మాట్లాడిండా? నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పక్షాన నా ప్రజలకి మేలు జరగాలనే విషయం ఏ ఒక్క సందర్భం అన్నదా అని చెప్పి అంటున్నా. ఏమనంటే సోషల్ మీడియా ఒకటి, సోషల్ మీడియా ద్వారా ఏదైతే పెయిడ్ వర్కర్లను పెట్టుకొని ఒక అబద్ధాన్ని 10 సార్లు స్క్రోల్ చేసుకుంటూ ఏమంటే జై శ్రీరామ్, మేము దేవుని దండం పెట్టుకుని పూజ చేసుకుని బయటకు వచ్చినాం. మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దేవుని గుళ్ళకి వెళ్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన నిజామాబాద్ మీటింగ్లో అన్నారు, దేవుడు దేవాలయంలో ఉంటాడు, భక్తి గుండెల్లో ఉండాలన్నాడు. రాముడు దేవాలయంలో ఉంటాడు, భక్తి గుండెల్లో ఉండాలంటాడు. కానీ దేవుడి పేరు చెప్పి ఓట్లాడవలసిన దుస్థితి ఒక పార్టీకి వచ్చిందంటే ప్రజలకు 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉండి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి ఏం మేలు చేసిన విషయాలు నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా ఏది ఉన్నటువంటి ఏదైతే బీజేపీ అభ్యర్థి ఏం పని చేసిండో చెప్పాలి, ప్రజలకు ఏం మేలు చేసిండో చెప్పాలి. ఇవాళ చెప్తున్న పెద్ద రత్నాకర్ రావు గారు ఈ ప్రాంతంలో వారు ప్రాతినిధ్యం చేసినప్పుడు ఇక్కడ వెటర్నరీ కాలేజ్ పట్టుకొచ్చిన గర్వంగా చెప్తున్నాం. ఆ కాలేజ్ పేరు కూడా అతి త్వరలో ఎలక్షన్ కూడా అయిన తర్వాత కూడా నామకరణం కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు. అంటే ఒక మంచి చేసే కార్యక్రమంలో కూడా ఒక మంచి నాయకుని యొక్క దశ దిశలో కూడా మేము అందరం ముందుకు పోతున్నాం. పెద్దలు జీవన్ రెడ్డి గారు 6 పర్యాలు ఎమ్మెల్యేగా ఇవాళ వారు మంత్రిగా పనిచేసినట్టు నిజామాబాద్ పార్లమెంటు విషయంలో కూడా నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా చెప్తున్నాను మీడియా మిత్రులు మరొకసారి. కరీంనగర్ పార్లమెంట్ కోసం ఏఐసీసీ సంబంధించిన నాయకులు నాకు జిల్లా అధ్యక్షుడు నాకు ఫోన్ చేసినారు, మీరు కరీంనగర్ పార్లమెంట్కి జీవన్ రెడ్డి గారిని ఒప్పియమని. ఆయన ఒకటే అన్నాడు, నేను చెరుకు రైతుల యొక్క సమస్య పరిష్కారం చేయాలి, పసుపు బోర్డు తీసుకురావాలి సెంట్రల్ నుంచి, కేంద్రం నుంచి ఇక్కడ నుండి రైతాంగానికి మద్దతు ధర తీసుకురావాలి, నేను నిజామాబాద్ పార్లమెంట్కు కొట్లాడితే తప్ప నా ఆలోచన వేరే లేదని చెప్పేసి జీవన్ రెడ్డి గారు చెప్పిన మాట ఈరోజు మీడియా మిత్రుల ద్వారా చెప్తున్నా. దయచేసి మా కోరుట్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఓ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా మనవి చేసుకుంటున్నా, పెద్ద ఎత్తున రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క ఏదైతే నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి యొక్క గెలుపు కోసం వచ్చే